హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూన్ 18 మంగళవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి పూర్తి, వారం మంగళవారం, భౌమవాసరే, నక్షత్రం స్వాతి మధ్యాహ్నం 2:41 వరకు, యోగం శివం రాత్రి 9:03 వరకు, కరణం భవ సాయంత్రం 5:03 వరకు, వర్జ్యం రాత్రి 8:41 నుండి 10:24 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:06 నుండి 8:58 వరకు, మరలా రాత్రి 10:55 నుండి 11:39 వరకు, అమృతకాలం ఉదయం 6:51 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు, యమగండం కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు, సూర్యరాశి మిథునం, చంద్రరాశి తుల, సూర్యోదయం 5:30, సూర్యాస్తమయం 6:32. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.